మార్చి పద్నాలుగో తారీఖున తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ సభ జరుగుతుంది. ఆ సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వెళ్ళేదానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మా తిరుపతి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తిరుపతి ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆరణి శ్రీనివాసులు గారు, అలాగే మాకు మార్గదర్శి టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, వీరిద్దరు సూచనలు సలహాల మేరకు ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఇక్కడి నుంచి కొన్ని వందల మంది ఎలా వెళ్ళాలి, బస్సుల్లోనూ టెంపోలు కార్లు అన్నీ కూడా వేలాదిగా తరలి వెళ్ళి ఈ జిల్లా మొత్తం నుంచి ఇక్కడి నుంచి కొన్ని వందల మంది పిఠాపురం వెళ్ళి మొట్టమొదటిసారిగా అధికారం చేపట్టిన తర్వాత జరిగేటువంటి సభ ఇది. ఎంతో ఆనందంతో ఉత్సాహంతో జరిగేటువంటి సభ. అటువంటి సభకి మేమందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆనందాన్ని ఎంజాయ్ చేయాలని చూస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగింది. ఐదు సంవత్సరాలు నరకం చూశారు. ఆ నరకాన్ని నుంచి నరకాసురుణ్ణి కృష్ణుడు సంహరించినట్టు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ నరకాసురుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సంహరించి ఈరోజు ప్రజలందరికీ కూడా ఆనందంగా గడిపే రోజులు ఏర్పాటు చేశారు మా అధ్యక్షులు. అందుకని అటువంటి ఆనందకరమైనటువంటి సభలో మేమందరం కూడా పాల్గొంటున్నాం. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజలు మిమ్మల్ని దూరంగా పెట్టారు, అందుకని మీరు దూరంగానే ఉండండి, పోరాడండి, ప్రజల తరపున పోరాడండి. ప్రభుత్వంలో ఉన్న వారి మీద విమర్శలు చేస్తే
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. గతంలో ఇప్పటికీ చూసుకుంటే ఇంత అద్భుతంగా ఇంత ఆనందంగా ఏర్పాటు చేసిన ఇక్కడున్న నాయకులకి, ఇక్కడికి వచ్చిన మండల అధ్యక్షులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసిన మార్చ్ పద్నాలుగు అంటే ఈ మార్చ్ పద్నాలుగు ఎలా ఉత్సాహం ఉంటుందో అనేది ఉదాహరణ ఇక్కడి నుంచి గూడూరు నుంచి స్టార్ట్ అయింది. ఈ నాలుగు మండలాల్లో మనం కలిసి పనిచేసి ముందుకు వెళ్ళడానికే ఈ రోజు చేసుకున్న మీటింగ్లో అందరూ సమావేశం అయ్యాం. అదేవిధంగా మన తిరుపతి జిల్లా అధ్యక్షులు మరి మన అజయ్ అన్న గారి వీళ్ళిద్దరూ సూచనలతో, వీళ్ళు ఇచ్చే సలహాలతో రేపు జరిగిపోయే మార్చి ఇరవై పద్నాలుగు తేదీ మనం ఎలా పోవాలా, దీనిలో ఎలా భాగస్వామి కావాలా, ఎలా విజయవంతం చేయాలనేది చూసుకునే దానికోసం ఈరోజు పోస్టర్ రిలీజ్ చేసి దీనికి విజయవంతం చేశాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన జనసేన పార్టీ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు గూడూరు నియోజకవర్గంలో బలపేట పెట్టడానికి మా మా తగ్గట్టు మేము శక్తిగా పోరాడతాం. ఖచ్చితంగా నాలుగు మండలాల్లో జనసేన పార్టీ అంటే ఎలా ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా తెలియ.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు పద్నాలుగో తారీఖు పిఠాపురంలో జరగబోయే ఆవిర్భావ సభకు ముందుగా పోస్టర్ రిలీజ్ చేస్తూ, అలాగే ఎలా కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని మన తిరుపతి జిల్లా ఎమ్మెల్యే గారు, అలాగే అజయ్ కుమార్ గారు, టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ గారు ఎలా అయితే మాకు నిర్దేశించారో అదేవిధంగా మా కార్యకర్తలకి, అదేవిధంగా మండల అధ్యక్షులందరికీ చెప్పి ఎలా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా జయప్రదం చేయాలి, ఇక్కడి నుంచి వచ్చే కార్యకర్తలకి ఎలాంటి ఫెసిలిటీస్ ఎలా ఇవ్వాలి అని చెప్పి ఇచ్చేదానికోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.